అందరికీ నమస్కారం. 99TV Vastu ప్రేక్షకులకు నమస్కారం. మా వాస్తు కార్యక్రమాన్ని చూస్తున్నటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఈరోజు వాస్తు కార్యక్రమంలో ముఖ్యాంశం ఏమిటంటే, అద్దం ఏ దిక్కును పెట్టుకోవాలి అంటే, నేను ఇంతకుముందు ఈ ఎపిసోడ్ చేశాను. కాకపోతే అదేమైందంటే కూర్చొని చేశాను అనమాట, చెప్పాను ఊరికే. తర్వాత వాళ్ళు డ్రాయింగ్ వేసి చూపించండి కొంచెం అర్థమవుతుందని చెప్పి మళ్ళీ కొంతమంది కామెంట్లు పెట్టారు. దాని గురించి నేను ఇప్పుడు చేస్తున్నాను అనమాట. ఇప్పుడు అద్దం ఏ దిక్కున పెట్టుకోవాలి చూద్దాం. ఇప్పుడు అద్దం ఏ దిక్కున పెట్టుకోవాలి, ఏ దిక్కున పెట్టుకోవాలి అనేది ఇప్పుడు ఇవాళ మన సబ్జెక్టు. అయితే ఇంట్లో అద్దాలు ఏం చేస్తున్నారంటే చాలామంది ఎక్కడ పడితే అక్కడ అద్దాలు పెట్టేసుకుంటున్నారు. దానికి తూర్పు లేదు, పడమర లేదు, ఏమీ లేదు, రకరకాలుగా పెడుతున్నారు. అలా పెట్టకూడదు, చాలా తప్పు అనమాట. అంచేత ఇప్పుడు ఏ అద్దం ఎటు పెట్టుకోవాలి, అసలు అందులో ఏమైనా రకాలు ఉన్నాయా అని చూద్దాం. ఇప్పుడు మీకు వేసి చూపిస్తాను. ఇప్పుడు ఇది మన ఇల్లు అనుకుందాం. ఇది తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం, ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం అనుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనకి కలిసి వచ్చేటటువంటి ప్రదేశం ఏది అద్దం పెట్టుకుంటే మనకి ఇంట్లో మంచి భోగభాగ్యాలు ఇచ్చే చక్కగా మన ఆనందంగా ఆరోగ్యంగా జీవించడానికి కలిసి వచ్చే ప్లేసులు ఉన్నాయి ఇందులో. ఆ ప్లేస్ ఏమిటంటే ఇప్పుడు మీకు చెప్తాను. ఇందులో చాలా రకాలు ఉన్నాయి. ఇక్కడ ఈ దిశలో అద్దం పెట్టుకోవాలంటే కొంతమంది ఏం చేస్తున్నారంటే ఇలా పలకల అద్దం పెట్టేస్తున్నారు. ఇలా పలకలుగా ఉన్న అద్దం ఈ గోడకు పెట్టేస్తున్నారు. ఇది తప్పు, పలకలు పెట్టకూడదు. ఇక్కడ ఇలా రౌండ్గా ఉన్న అద్దం పెట్టాలి. పెడితే భోగభాగ్యాలు కలుగుతాయి. ఉత్తరంలో ఖచ్చితంగా ఈ అద్దం పెట్టాలి. పలకల అద్దం అలాంటివి ఏమైనా పెట్టారనుకోండి, మీరు ఎంత మాత్రం కూడా అసలు ఇబ్బందులు పడిపోతారనమాట. రకరకాల అద్దాలు ఇవన్నీ పెట్టారంటే అలాంటివి పెట్టకండి. అలాగే తూర్పు, ఈ తూర్పును కూడా ఒక అద్దం పెట్టుకునే విధానం ఉంది, కానీ ఇందులో షేపులు ఉన్నాయన్నమాట. తూర్పుని ఇలాంటి దీర్ఘ చతురాకారంలో ఇలాగ ఉండాలి. తూర్పు పెట్టేద్దాం. ఇక్కడ రౌండ్ పెట్టకూడదు. ఇక్కడ మళ్ళీ ఇది ఇది అక్కడ అది ఇక్కడ మార్చకూడదు అనమాట. ఇలా పెట్టుకోవాలి. అలాగే ప్రతి గదిలో కూడా మీరు అంటే ఏ గదికి ఆ గదే చూసుకోండి. మీరు ఏ గదికి ఆ గదే చూసుకుని, ఇప్పుడు ఈ గది ఉంది సపోజు, ఈ గది ఉంటే ఇక్కడ పెట్టుకోండి.
ఇది ఉత్తరం. అలాగే ఇక్కడ తూర్పు. అంటే నేను ఇక్కడ నేను అద్దం విషయం చెప్తున్నాను. నేను ఇక్కడ మీకు బాత్రూములన్నీ అవన్నీ ఉంటాయి, గోడలు అవి ఉంటాయి, అవన్నీ చూసుకుంటూనే అద్దాలు పెట్టుకునే విధానం మాత్రం ఇది ఇక్కడ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కూడా దీనికి ఇది ఇక్కడ పెట్టుకోవచ్చు, అంటే ఇది వాయువులోకి రాదు, ఇది ఇక్కడ కూడా పెట్టుకోవచ్చు. అంటే ఈ చివరి నుంచి చివరి వరకు కూడా వాయువులోకి రాదు. ఇక్కడ కూడా ఈ అద్దం పెట్టుకోవచ్చు, ఇక్కడ ఈ రకమైన అద్దం పెట్టుకోవచ్చు. కానీ ఇక్కడ అద్దాలు పెట్టొద్దు, చాలా తప్పు. ఇక్కడ అద్దాలు పెట్టొద్దు, ఇది చాలా తప్పు. అలాగే ఇక్కడ కూడా పెట్టొద్దు, ఇది కూడా చాలా తప్పు. ఇలాంటి చోట్ల పెట్టొద్దు. మీకు ఇక్కడ దక్షిణాగ్నేయం అని మీరు అనుకుని ఇది మంచిది అని అనుకుని ఇక్కడ పెడదామని అనుకుంటారేమో, ఇది కూడా తప్పే. అయితే దక్షిణాగ్నేయంలో ఒక రకమైనటువంటి అద్దం పెట్టొచ్చు. అది ఎలాంటి అద్దం అంటే ఇలా ఉంటుంది, ఇలా ఉంటుంది షేపు, ఇలా ఉంటుంది షేపు, ఇలాంటిది పెట్టొచ్చు ఇక్కడ. ఇది ఓకే, దీనికైతే ఓకే, ఇలాంటిది పెట్టుకోవచ్చు. కాబట్టి మీరేం చేస్తారంటే ఖచ్చితంగా ఇక్కడ ఎట్టి పరిస్థితులను కూడా ఇక్కడ రౌండ్ అద్దం పెట్టండి. ఇక్కడ దీర్ఘ చూస్తున్నారు అంటే పలకలు మాత్రం పెట్టొద్దు, అసలు పలక అద్దం పెట్టొద్దు. సరే, ఇది ఇలా ఉంది. ఇప్పుడు ఇంట్లో కొంతమంది ఏం చేస్తున్నారంటే బీరువాలు తీసుకొస్తున్నారు. బీరువాలు పట్టుకొచ్చి ఏం చేస్తున్నారంటే ఇది నైరుతి గదిలో పెడుతున్నారు. తీసుకొచ్చి బీరువా ఇక్కడ పెడుతున్నారు, బీరువా ఇక్కడ పెడుతున్నారు. ఇక్కడ పెడితే దీనికి అద్దం ఉంటుంది. అద్దం ఉండేటప్పటికి ఏమవుతుందంటే ఈ అద్దం రిఫ్లెక్షను ఈ నైరుతి పెరగడానికి ఉపయోగిస్తుంది అనమాట. నైరుతి పెరగడానికి సూచిస్తూ ఉంటుంది ఆ అద్దం. ఎట్టి పరిస్థితులు కూడా ఆ బీరువాకి అద్దాలు ఉన్నట్టు అద్దాలున్న బీరువాలు కొనొద్దు నా మాటిని. ఎందుకంటే అది మనకి మంచి జరగదు సరిగదా. ఈ అద్దం అంటే కొంతమంది అనుకోవచ్చు, ఆ అద్దంలో మేము ఎలాగంటే టాయిలెట్ అవ్వాలంటే మేము చక్కగా చేసుకోవాలంటే మేము మంచి అంటే ప్రతిసారి మేము హాల్లోకి వెళ్ళలేం కదా, ఇక్కడ ఉంటే చక్కగా మేము ఫ్రెష్ అప్ అవుతాం అని అనుకుంటాం. మీరు అనుకోవచ్చు, కానీ మీరు అనుకోకూడదు, అది తప్పదు. ఇక్కడ అసలు అద్దం పెట్టొద్దు. దీనికి కూడా అర్థం ఎందుకు ఇక్కడ వద్దని అనుకున్నాం కదా మనం, ఇక్కడ వద్దని అనుకున్నాం కదా, అంచేత ఇక్కడ వద్దు అర్థం. అలాగే ఇంకొక విషయం ఏంటంటే వీళ్ళు కొంతమంది ఏం చేస్తున్నారంటే ఈ మధ్యన నేను మొన్న ఒక ఇల్లు చూడటానికి వెళ్ళాను. ఆగ్నేయం ఇది, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. ఒక ఇల్లు చూడటానికి నేను వెళ్ళాను, వాళ్ళు తీసుకెళ్తే వెళ్ళాను. వాళ్ళు చాలా కష్టాల్లో ఉన్నారు.
చాలా కష్టాల్లో ఉన్నారు. ఇల్లు బాగుంది, అంత బాగానే ఉంది, అన్నీ బాగానే ఉన్నాయి, మరి కష్టాలు ఎందుకు వచ్చినాయి? చాలాసేపు ఆలోచించాను. వాళ్ళు ఏం చేశారంటే, ఇక్కడ సింహద్వారం ఇక్కడ ఉంది, ఇది ఓకే రైట్. కానీ దాని ఎదురుగుండా ఒక గుమ్మం ఉంది ఇక్కడ, దీనికి ఎదురుగా ఇక్కడ రెండు అద్దాలు పెట్టారు, ఇక్కడ రెండు అద్దాలు పెట్టారు. ఇదేం చేసింది, ఇది నెగిటివ్ ఎనర్జీ అనమాట. ఇటు ఎప్పుడు కూడా పడమర వైపు అద్దాలు పెట్టకూడదు. ఈ పడమర వైపులో పెట్టారు రెండు అద్దాలు. చూస్తుంటే అప్పుడు నేను చెప్పాను, ఇక్కడ ఎందుకు పెట్టారు మీరు అద్దాలు, అసలు ఎవరు చెప్పారు మీకంటే, ఎప్పటి నుంచో ఉంటున్నాయంటే, ఎప్పటి నుంచి కాదు సరిగ్గా చెప్పండి అంటే ఇల్లు కట్టిన దగ్గర నుంచి ఉంటున్నాయి. మరి ఇల్లు కట్టిన దగ్గర నుంచి ఎలా ఉంది మీకంటే, ఇల్లు కట్టిన దగ్గర నుంచి ఏమి సరిగ్గా అంత బాగుండలేదండి. చిన్న విషయాలు సుమా ఇవి, సూక్ష్మం, అర్థమే కదా అనుకుంటారు. అర్థమే అని కాదు, చాలా ఇబ్బంది పెడుతుంది మనల్ని అద్దం, మన సంపద అంతా లాక్కుపోతుంది బయటికి. అంచేత ఈ గుమ్మానికి రెండు ఇటుపక్క అటుపక్క పెట్టేశారు వాళ్ళు. ఇది తప్పే, ఇది తప్పే. గుమ్మం, దీనికి గుమ్మం ఉంది, ఓకే పర్వాలేదు, వాళ్ళు లోపలికి వచ్చారు, ఇలా వచ్చారు, ఇక్కడ పెట్టుకోండి అద్దం, నష్టమేముంది. ఇక్కడ ఒక అద్దం పెట్టుకోండి, ఇక్కడ ఒక అద్దం పెట్టుకోండి, ఇక్కడ ఒక అద్దం పెట్టుకోండి, లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక అద్దం పెట్టుకోండి. అంతేగాని ఈ రెండు అద్దాలు కూడా తప్పు అనమాట. ఈ పొరపాటును కూడా ఇలాంటి పని చేయొద్దు. అలాగే షాపుల్లోకి వెళ్తాం మనం, బట్టల షాపుల్లోకి, వాటికి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్కి వెళ్తాం. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ లోపలికి వెళ్ళి వీళ్ళు చూసుకుంటారు కదా, డ్రెస్ వేసుకుని చూసుకుంటారు కదా, ఆ రూమ్లో ఏం చేస్తారంటే మొత్తం రౌండ్ అంతా అద్దాలు పెడతారు. లోపల అన్ని అద్దాలు పెడతారు. అన్ని అద్దాలు పెట్టడం అంటే వాళ్ళు ఏ ప్లేస్లో పెడుతున్నారో అద్దాలు ఉత్తరంలో పెడితే పర్వాలేదు, అలాగే తూర్పు వైపు పెడితే పర్వాలేదు, సరిగ్గా నైరుతి మూలలో తీసుకెళ్ళి అద్దాల రూము ఏర్పాటు చేస్తున్నారు. అది చాలా అది మనకి ఇబ్బంది, చాలా ఇబ్బంది పెడుతుంది. అంటే నేను వెళ్ళాను, చూశాను. పైగా ఆయన ఏం చేశాడంటే, ఆ పడమర పశ్చిమ గోడ ఉంది, ఆ గోడకి పెద్ద అద్దం పెట్టాడు. ఇక్కడ కొనుక్కునే వాళ్ళు, షాపింగ్ మాల్ అది, ఇక్కడ కొనుక్కునే వాళ్ళందరూ కూడా అందులో కనపడుతున్నారు, ఇక్కడ బట్టలన్నీ అందులో కనపడుతున్నాయి. అంచేత పశ్చిమంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అద్దాలు పెట్టొద్దు, దానికి ప్లేస్ ఉంది. ఈశాన్యం కానీ తూర్పు అంటే ఉత్తర ఈశాన్యంలో కానీ, అంటే తూర్పు గోడకు పెట్టండి. అలాగే మీరు ఇంకా ఏం చేస్తారంటే మరీ మీకు మరీ ఈశాన్యంలో పెట్టేయకండి. మీరు ఈశాన్యంలో బాగుంటుంది, ఈశాన్యంలో పెట్టొద్దు. ఈశాన్యంలో ఎప్పుడు పెట్టాలి, దానికి ఉంది ఒక లెక్క. ఈశాన్యంలో ఎప్పుడు పెట్టాలంటే అద్దం, ఈశాన్యం తగ్గిందనుకోండి, మీకు ఇంట్లో ఇలా ఉంది ఇల్లు, ఇది ఇలా ఉంది, ఇలా తగ్గింది అంటే ఇప్పుడు ఈశాన్యం తగ్గింది అనమాట. ఇక్కడ ఇక్కడ ఈశాన్యం తగ్గింది. అలాంటప్పుడు ఇక్కడ ఈశాన్యంలో పెట్టచ్చు అద్దం. ఎందుకంటే ఇది రిఫ్లెక్షన్ ఇలా వెళ్తుంది అంటే అది పెంచుతుంది అనమాట. ఈశాన్యంలో కూడా అలా పెట్టుకోవచ్చు, ఇక్కడ ఏమి ఇబ్బంది లేదు మీకు. అలాగే మీరు గుమ్మాలు కానీ అవి కిటికీలు పెట్టినప్పుడు, అంటే గుమ్మాలు పెట్టుకున్నప్పుడు ఇది నా అభిస్థానం అంటే మన ఇంట్లో ఎప్పుడూ కూడా అంటే పంచభూతాలు అంటే గాలి, నీరు, అగ్ని, ఆకాశము, వాయువు. ఈ పంచభూతాలని మనల్ని ఎప్పుడూ ఇంట్లో కాపాడుతూనే ఉంటాయి. ఈ పంచభూతాలప్పుడు మనం ఏం చేస్తామంటే, అలాగే వాస్తు పురుషుడు కూడా మనల్ని చూస్తూ ఉంటాడు. మనం ఎక్కడ తప్పులు చేస్తామో అప్పుడు రిఫ్లెక్షన్ ఎప్పటికప్పుడు ఆయన ఇచ్చే రిఫ్లెక్షన్ వేరుగా ఉంటుంది. వాస్తు పురుషుడు కూడా ఉంటాడు, అందరూ ఉంటారు. మీకు అంటే కొంతమంది ఏం చేస్తారంటే అయ్యో కష్టాలు అవుతున్నాయి, ఆ అద్దం వల్ల ఏమొస్తుంది అనుకుంటారు. కాదు, అది కరెక్ట్ కాదు. అద్దం వల్ల మీకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కొంతమంది ఏం చేస్తారంటే ఆ అద్దాల దగ్గర కాకుండా బయటకు వచ్చి ఇలా కూర్చుని ఇలా ఆమె వాళ్ళు ఏం చేస్తారు, ఇలా తిరిగి మామూలు అద్దం పెట్టుకుని తల దూకుంటారు. వెనక ఎవరో తల్లో అక్కో చెల్లో తల దూకుతుంటుంది, ఇక్కడేమో అద్దం పెట్టుకుని చూసుకుంటుంటారు. వాళ్ళేమో పడమరకు తిరుగుంటారు, పడమరలో ఇలా చూసుకుంటారు అద్దాన్ని. ఇలా పడమరలో అద్దం చూసుకుని చేస్తే అది కూడా తప్పే. అంచేత ఆలోచించుకుని జాగ్రత్తగా నేను చెప్పినట్టుగా చేయండి. అద్దాలు ఎట్టి పరిస్థితులు ఎక్కడ పెట్టొద్దు, అది గమనించండి. మళ్ళీ ఇంకొక మంచి ఎపిసోడ్తో మళ్ళీ మీ దగ్గరికి వస్తాను. మరి ఈ ఎపిసోడ్ ఎంతటితో ముగిద్దాం. నమస్తే, సెలవు.